హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ ఎండుమిరపకాయల పప్పు అండి. ఎండుమిరపకాయల పప్పు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్ అండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే, నా పేరు uma kiran, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పప్పు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలండి. కారం ఉన్నవైతే ఒక 6 తీసుకోండి, కారం తక్కువ అయితే కొంచెం ఎక్కువైనా పర్లేదు, 7-8 అయినా పర్వాలేదు ఎండుమిరపకాయలు. ఎందుకంటే దానికి ఎండుమిరపకాయల పప్పు అన్నాను కదండి. జీలకర్ర, కొంచెం చింతపండు, 2 టమాటీలు, మినప్పప్పు, ఆయిల్, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు. వీటితో నేను ఎండుమిరపకాయల పప్పు నేను ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికి ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఇప్పుడు మనం కుక్కర్ తీసుకొని పప్పును ముందుగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పప్పు కోసం కుక్కర్ని పెట్టుకున్నాం కదండి. ఈ కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని నేను చూపించాను కదండి, జీలకర్ర, మినప్పప్పు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు మనం kandipappu ను వేసుకోవాలండి. మనం పప్పుని బాగా ఫ్రై చేయాలండి, పచ్చి వాసన రాకుండా ఫ్రై చేసుకోవాలి. పప్పుని బాగా వేగాలండి. ఇంకా మళ్ళీ మనం రిపీట్ తాలింపు పెట్టం కాబట్టి ఇదే పప్పులో ఇందులోనే మనం బాగా వేపాలన్నమాట. చూసారా, ఇలా వేగింది కదా. ఇప్పుడు వేగిన దాంట్లో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, కొంచెం కారం. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా పళ్ళు, ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనం ఒక 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఉప్పు మాత్రం అప్పుడే వేయకండి, ఎందుకంటే ఉప్పు ముందే వేసేస్తే పప్పు ఉడకదండి. అందుకు నేను ఉప్పు మాత్రం అప్పుడు వేయట్లేదు. మూత పెట్టేసి ఒక 3-4 విజిల్లు అయిన తర్వాత నేను అప్పుడు తీసి ఉప్పు వేస్తాను. ఇప్పుడు నేను టమాటా పళ్ళు వేస్తాను కదండి. ఇప్పుడు కొత్తిమీర, కొంచెం చింతపండు వేసి ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకోవాలండి. మీకు చెప్తున్నాను చూడండి, మనం పప్పు వండేటప్పుడు నీళ్ళు పోసేటప్పుడు పప్పు విజిల్లకి పైకి వాటర్ వచ్చేస్తుంటుంది. అలా కాకుండా ఇలా మనం కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో వాటర్ పైకి రాకుండా నేను ఈ స్పూన్ని ఇందులో వేస్తున్నానండి. చూసుకోండి, అప్పుడు మనం వాటర్ ఎక్కువ పోసినా పైకి వాటర్ రాదు. ఈ స్పూన్ని నేను కుక్కర్లో వేస్తున్నాను, వేసి మూత పెడుతున్నాను. నేను ఇలా కుక్కర్ పెట్టుకున్నానండి. ఇందులో స్పూన్ వేసాను కదండి, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, స్పూన్ పెట్టుకోండి. స్పూన్ వేస్తే వాటర్ పైకి రాదు, అందుకే నేను ఇప్పుడు స్పూన్ వేసాను. కుక్కర్ పెట్టాను. 3-4 విజిల్లకి పప్పు ఉడకబెట్టుకోవాలండి. ఎందుకంటే చింతపండు టమాటీ మనం అందులో ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి 3-4 విజిల్లు పెట్టుకోవాలండి. నేను ఇక పప్పు కుక్కర్లోంచి తీసానండి. పప్పుని మనం మెత్తగా మెదుపుకోవాలండి. బాగా కలుపుకొని మనం ఈ స్పూన్ మనం తీసేయాలండి. ఇప్పుడు పప్పును బాగా మెదుపుకుంటే అయిపోయిందండి. చాలా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే పప్పు అండి. మీరు ట్రై చేయండి. ఎండుమిరపకాయల పప్పు. ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలండి, మెదుపుకోవాలి. అయిపోయిందండి. ఎంతో రుచికరమైన, చాలా బాగుంటుంది. పాపడితో ముంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇదే ఎండుమిరపకాయల పప్పు అండి. నచ్చితే లైక్ చేయండి.